హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానని చెప్పాను కదండి. చూడండి, జర్నీ చేస్తున్నాను అని మొన్న చెప్పాను కదా, మొన్న నైట్ జర్నీ. సో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే వెళ్ళాను. మా అమ్మ బర్రెకి పాలు తీస్తుంది. మాకు బర్రెలు ఉన్నాయండి, బర్రెలు ఉన్నాయి, ఎద్దులు ఉన్నాయి, పొలం ఉంది, అంతా పల్లె అండి, మాది విలేజ్ అనమాట. సో మాకైతే ఈ పొలం పనులు ఇవన్నీ మెయిన్ కదండి. విలేజ్లో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా పొలాలు ఉంటాయి. బర్రెలు కానీ, బర్రె పాడి మీద చాలామంది కుటుంబాలు కూడా ఆధారపడి ఉంటాయి. బర్రెలు కానీ ఎద్దులు కానీ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మనకు సిటీలో ఉండే వాళ్ళకు జాబ్స్ అయ్యేలాను వాళ్ళకి అక్కడ ఉండే వాళ్ళకు బ్రతుకు తెరువుగా బర్రెలు, ఎద్దులు, పొలాలు అవేనండి. సో మాకు కూడా బర్రెలు ఉన్నాయి. సో అమ్మ వాళ్ళ ఊరికి వచ్చి ఎయిట్ మంత్స్ అయిపోయిందండి. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు అనమాట. నేను కూర్చోండేది వెనక సైడ్ స్టెప్స్ మీద కూర్చొని ఉన్నాను, గుమ్మం ముందు. ఇది ముందు ముందంతా చాలా ఖాళీ ప్లేస్ ఉందండి. ఇల్లు కొద్దిగా చిన్నగానే ఉంటుంది కానీ ఖాళీ ప్లేస్ అయితే చాలా ఉందండి. మా ఇంటి ముందు చెట్లు అన్నీ, ఇంటి ముందే పొలాలు ఉంటాయండి. అప్పటి కాలంలో అంతే కదండి, పల్లెల్లో వచ్చేసి ఎక్కువ ఖాళీ ప్లేస్ అనేది వదులుకుంటారు. ప్లేస్ అయితే చాలా ఉందండి. ఇదిగోండి ఇంటి గుమ్మం ముందు నుంచి చూపిస్తున్నాను. కొద్దిగా రేకులు వేసాము, బర్రెలకు గడ్డి, నీళ్లు కాంచుకోవడానికి పొయ్యి అన్నీ పెట్టుకున్నాము. గ్యాస్ మీద అన్నీ చేయరు కదా పల్లెల్లో. గ్యా గ్యాస్ అయిపోయినప్పుడైనా పొయ్యి కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాం మేము. కర్రీస్ కానీ రైస్ కానీ అలాగే నీళ్ళు కాంచుకోవడం అంతా చూడండి అంతా ఇట్లా ఉంటుంది. ఓపెన్ ప్లేస్ అనేది చాలా ఉంటుందండి. బర్రెలకి అలా పట్టగట్టారు, బర్రెలకి పందిరి వేయడం అట్లా. ముందు కొబ్బరి చెట్లు, ఈత చెట్లు అవన్నీ ఉన్నాయి. మా ఊరైతే చాలా బాగుంటుందండి. ఒకటే గల్లీ అనమాట కంప్లీట్గా. సో నేనైతే ఆఫ్టర్ ఎయిట్ మంత్స్ తర్వాత మా ఊరికి వెళ్ళాను. చాలా బాగుంటుంది. ఇది అండి హాల్ అనమాట. ఇల్లంతా అయితే నేను హోమ్ టూర్ చేయలేదు కానీ ఇది సింపుల్గా చూపిస్తున్నాను. మా పాప చూడండి సైకిల్ పెట్టుకొని కూర్చొని పాలు పోపించుకొని అలా బయట కూర్చొని ఉంది. సో నులక మంచాలు ఇవి చూసి మీ ఇప్పుడు టౌన్లో లేవు కానీ పల్లెల్లో ఇప్పటికీ ఉన్నాయండి. నులక తెచ్చేది అల్లుకుంటారు నులక మంచాలు. ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. అక్కడికి వెళ్తే మా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొస్తాయండి. ఇంకా సమ్మర్లో వెళ్తే కానీ అందరు వస్తారు. సో అప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. సో మేమైతే కానీ వెళ్ళాము, పాపని తీసుకొని వెళ్ళాము. ఇంకా సమ్మర్లో వెళ్తామండి మళ్ళీ అందరూ పిల్లలకి హాలిడేస్ ఇచ్చినాక. ఇదిగోండి మేము మెట్ల కింద వంట రూమ్ కట్టించాము. ఇదండి మొత్తం ఇల్లు. సైడ్కు బెడ్రూమ్ ఉంది, కింద వంట రూమ్ కట్టించాము. హాలు, ఒక దేవుని రూము, ఒక పంచ. కింద వచ్చేసి ఇలా బయట ప్లేస్ మంచాలు వేసుకోనికి కూర్చోవడానికి. పల్లెల్లో చాలామంది వస్తారు చేస్తారు వాళ్ళు వీళ్ళు కానీ, అందుకనేసి ఎక్కువ బయట ఎక్కువ ప్లేస్ వదులుకుంటారండి. ఇల్లు చిన్నగా ఉన్న బయట ప్లేస్ మాత్రం ఖాళీ ప్లేస్ ఎక్కువ వదులుకుంటారు. ఇది మిద్ది కింద మెట్ల కింద వంట రూమ్ అండి. మా అమ్మకి చాలా పని ఉంటుందండి పాపం. సో అందుకని నీట్గా అయితే పెట్టుకోలేదు. ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మేమే సర్దిచ్చి వస్తాము. పైన మిద్ది పైన అనమాట, బిల్డింగ్ పైన ఇదంతా పడుకొని నైట్ కదా, సమ్మర్లో మేము పైన పడుకుంటాము. చూడండి, ఇంటి ముందైతే ఇలా ప్లేస్ మొత్తం ఉంది. అసలు పొలాలు అవి ఎంత చల్లగా గాలి వస్తూ ఉంటుంది అంటే నైట్ అయితే చాలా బాగా చల్లగా గాలి వస్తుందండి. చాలా బాగుంటుంది మా ఊరైతే కానీ. చూడండి, పైన ట్యాంక్ అన్నీ కట్టించాము, సింకు అన్నీ పెట్టించాము. ఎక్కడికక్కడ వాటర్ సోర్స్ అనేది ఉండేలాగా కట్టించాము. మాకు మా ఇంటి పక్కనే ఒక సందులాగా ఉంది, కొద్ది ప్లేస్, ఆ ఖాళీ ప్లేస్లో నిమ్మ చెట్టు వేసాము. ఇప్పుడు గమ్నేరు చెట్టు ఉన్నది తీసేసి అది మొత్తం ఎక్కువైపోయి బిల్డింగ్ లోపలికి ఏర్లు పోతుంటే ఇలా తీసేసి నిమ్మకాయ చెట్టు వేసి అనేది వేసామండి. ఎవరు మనం సమ్మర్లో విలేజెస్కి వెళ్ళినా కానీ, మన అమ్మ వాళ్ళ ఇంటికి పుట్టింటికి వెళ్ళినా కానీ చాలా మెమొరీస్ అనేటివి చాలా ఉంటాయండి మనకు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అక్కడే పుట్టి పెరిగాం కాబట్టి మన ఫ్రెండ్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ విలేజెస్లో ఉన్నంత హ్యాపీనెస్ టౌన్లో అయితే ఉండదని నేను అనుకుంటున్నాను. జస్ట్ నా ఒపీనియను, మీ ఒపీనియన్ ఏదైనా కావచ్చు. ఇలా ఇంటి ముందైతే చెట్లు పచ్చదనం చాలా బాగుంటుంది. ఇంకా సమ్మర్లో కానీ వెళ్తే ఇంకా అందరూ వస్తారు, చాలా బాగుంటుందండి. బావులు కూడా ఉన్నాయి, అందరు కలిసి పిల్లలు కానీ అందరం కలిసి ఈతకు వెళ్ళడం కానీ చాలా బాగుంటుంది. ఇంకా అవన్నీ నేను సమ్మర్కి వెళ్ళినప్పుడు మీకు వీడియో అయితే షూట్ చేస్తాను. పైన అయితే ఇలా ఉంటుందండి. వర్షం పడ్డది, సో అందుకని చల్లగా ఉంది. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఇది వీడియో షూట్ చేశాను.